షాప్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్. అండ్ సేల్స్ విషయానికి వచ్చేస్తే వీకెండ్స్లో fifteen thousand to twenty thousand rupees వరకు సేల్ అవుతుందంట. అండ్ వీక్ డేస్లో టెన్ థౌజండ్ వరకు సేల్ అవుతుందంట. అండ్ ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారంట through Rapido, Porter. About ten plus products ఉంటేనే ఆన్లైన్ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారంట. And good morning viewers, welcome back to new video. ఈ రోజు మనం వచ్చేసాం కేపీహెచ్బిలో ఉన్న ఎస్విబి స్టోర్కి. ఈ స్టోర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే like day to day useful items, like all కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్ మరియు household item, kid toys and many more interesting gadgets అయితే వీళ్ళు సెల్ చేస్తున్నారు. సో యాజ్ it is మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉండి ఈ షాప్ యొక్క ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే తెలుసుకుందాం viewers. Let's get started. Shop బయట ఇక్కడ మీరు చూడొచ్చు, like house cleaning mops and plants పెట్టే పాట్స్ డిస్ప్లే పెట్టారు. అండ్ నెక్స్ట్ ఎంటర్ అవ్వంగానే మనకి త్రీ సెక్షన్స్ అయితే ఉన్నాయి కదా వ్యూవర్స్. సో అందులో లైక్ డిఫరెంట్ సెక్షన్స్ లో డిఫరెంట్ హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి అండ్ వేరియస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ షాప్ ఓనర్ వచ్చేసి మహేష్ గారు. మహేష్ గారు వాళ్ళ ఫాదర్ అయితే షాప్ లో కూర్చుంటారంట. బిల్లింగ్ నుంచి ఐటమ్స్ అన్ని అరేంజ్ చేయడం అంకుల్ గారే చూసుకుంటారంట. సో మహేష్ గారు అయితే వచ్చేసారు. ఈ వచ్చే నెక్స్ట్ మంత్ టోటల్ గా festival season viewers, like Rakhi and Varalakshmi Vratam and Ganesh Chaturthi line గా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. సో మహేష్ గారు అయితే ఫుల్ స్టాక్ తీసుకొని వచ్చేసారు. లైక్ ఈ డెకరేటివ్ ప్లాస్టిక్ ఫ్లవర్స్, హ్యాంగర్స్, ఇందులో చాలా వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్యాక్ డ్రాప్స్ లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, లైక్ డిఫరెంట్ సైజెస్ లో కూడా ఉన్నాయి. అండ్ ఈ రాఖీస్ లో కూడా మస్త్ వెరైటీస్ అయితే ఉన్నాయి, based upon different prices each. Morning నుంచి అయితే కస్టమర్ ఫ్లో అయితే బాగానే నడుస్తుంది వ్యూవర్స్. సో ఈ షాప్ టోటల్ గా సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లో ఉంది. షాప్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్. అండ్ సేల్స్ విషయానికి వచ్చేస్తే వీకెండ్స్ లో fifteen thousand to twenty thousand rupees వరకు సేల్ అవుతుందంట. అండ్ వీక్ డేస్ లో టెన్ థౌజండ్ వరకు సేల్ అవుతుందంట. And coming back to maintenance, current bill approx గా three thousand to four thousand వరకు వస్తుందంట పర్ మంత్. అండ్ ఈ స్టాక్ పూర్తి స్టాక్ వచ్చేసి ఢిల్లీ, ముంబై, రాజ్కోట్, అహ్మదాబాద్, కోల్కతా నుంచి తెప్పిస్తారంట. అక్కడ డీలర్స్ అయితే ఉన్నారంట. సో ఆర్డర్ చేసే విధానం కూడా ఎలా ఉంటుందంటే కిచెన్ వేర్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ బల్క్గా ఆర్డర్ చేస్తారంట. అలానే different types like decoration items, day to day useful items, many more. ఈ షాప్ పెట్టి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందంట వ్యూవర్స్.
అండ్ వీళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారంట through Rapido, Porter. About ten plus products ఉంటేనే ఆన్లైన్ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారంట. And also return gifts for marriages, birthday పార్టీస్కి bulk ఆర్డర్లో కూడా ఆర్డర్ తీసుకుంటారంట. అవుట్ సైడ్ the state కావాలంటే ఆర్టీసీ కొరియర్ ఆర్ పోస్టల్ ద్వారా ప్రోడక్ట్స్ అనేవి మీకు డెలివర్ చేస్తారంట. అండ్ ఆల్సో వీకెండ్ స్టాల్స్ కూడా పెడతారంట, లైక్ గ్రేడెడ్ కమ్యూనిటీస్లో నియర్ హైటెక్ సిటీ, కొండాపూర్, మియాపూర్. ఈ షాప్లో అన్ని ఐటమ్స్ వచ్చేసి ninety nine to triple nine లోపలనే ఉంటాయి. సో వ్యూవర్స్, ఇప్పటి వరకు మీరు ఈ ఐటమ్స్ అన్ని చూసారో అందులో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నాకు ఒక ఫ్యూ ఐటమ్స్ అయితే చాలా యూస్ఫుల్గా అనిపించాయి. సో అవి కూడా చూసేయండి. ఇది వచ్చేసి portable mini fan viewers, easy to carry, చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. త్రీ స్పీడ్ మోడ్స్ కూడా ఉన్నాయి. ఎయిర్ కూడా చాలా బాగా వస్తుంది. One of the useful item for travelling. Next ఇది స్టీల్ స్ట్రాస్, ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి విత్ వన్ క్లీన్ చేసే బ్రష్. లైక్ నార్మల్గా ప్లాస్టిక్ స్ట్రాస్ బదులు we can use the steel straws. Durability and no plastic, which is good for health too. And ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే కాఫీ లవర్స్కి అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది వ్యూవర్స్. ఇది ఒక మినీ విస్కర్. రీసెంట్ ఈ ప్రోడక్ట్ ట్రెండింగ్లో కూడా నడుస్తుంది. ఈ ఫోన్ స్టాండ్ అయితే చాలా బాగా నచ్చింది. Like quality and adjustable, easy to carry, must have a product. And next ఈ ఫుడ్ మెజరింగ్ స్కేల్. లైక్ ఎవరైనా ఫుడ్ కన్సంప్షన్ ట్రాక్ చేసుకోవాలి అని ఉంటే the best product ఇదైతే. నెక్స్ట్ ఈ ఆటోమేటిక్ డోర్ క్లోజర్. ఈ ప్రోడక్ట్ క్వాలిటీ అయితే next level, easy to fit and చాలా డ్యూరబుల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సోలార్ వాల్ ల్యాంప్. ఈ ప్రోడక్ట్ అయితే చాలా కొత్తగా ఉంది. లైక్ సోలార్ ప్యానల్ లైట్ అంటే ఆ pricing the best affordable item అని చెప్పొచ్చు వ్యూవర్స్. అండ్ ఈ మినీ ఎయిర్ కూలర్ కూడా చాలా కాంపాక్ట్గా ఉంది. క్వాలిటీ కూడా టాప్ నాచ్. ఇందులో చాలా మోడ్స్ అయితే ఉన్నాయి. ఈ కీచైన్ లైట్ అయితే పక్కా యూస్ చేసే ఐటమ్. కరెంట్ పోయినా యూస్ చేయొచ్చు. దీని బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ కూడా ఉంది, so that fridges or any metal items మీద ఈజీగా స్టిక్ అవుతుంది. అండ్ ఆల్సో లైట్ చాలా బ్రైట్గా అయితే ఉంది. A must have product. And last ఈ మినీ కాంపాక్ట్ టార్చ్ లైట్. ఇది కూడా సేమ్ మినీ లైట్ లాగానే ఉంది. ఈ టూ ప్రోడక్ట్స్ చాలా compact and easy to carry.
సో ఇది వ్యూవర్స్ ఇవాటి వీడియో. హోప్ అందరికీ వీడియో నచ్చిందని. Thank you for watching.